శారీ వల్ల నాకు తెలిసింది ఏమిటంటే, ఆన్లైన్లో చాలా వరకు సేల్స్ అవుతున్నాయి, కొంతమంది తీసుకుంటున్నారు. అసలు ఓపెన్ చేస్తేనే ఇన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయండి. ఎంత వరస్ట్గా ఉందంటే, ఈ బుట్టీస్ వల్ల మనకి ఈ ఫోన్లో ఈ వీడియోలో ఇలా కనిపిస్తుంది, కానీ అసలు రియల్గా మనం ఫ్యాబ్రిక్ ఇలా పట్టుకుంటే చాలా వరస్ట్గా ఉందండి. మొత్తం మొత్తం ఫోల్డింగ్సే చూడండి, అస్సలు బాగోలేదండి. చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది. నేను ఆన్లైన్ బిజినెస్ వాళ్ళని ఇది చేయాలని కాదు, కాకపోతే కొంతమంది మంచి ఫ్యాబ్రిక్స్ యూస్ చేసి అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో బాగా సేల్ చేస్తున్నారు. కాకపోతే ఇలాంటి వాళ్ళ వల్ల మంచిగా సేల్ చేసుకునే వాళ్ళ వాళ్ళకు కూడా కొంచెం డ్యామేజెస్ వస్తాయి. అమ్మో, కొత్తగా తీసుకునే వాళ్ళు ఇలా మనం తీసుకుంటున్నాం, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ లేదంటున్నారు, తీసుకోగలమా, వద్దులే అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. శారీ మొత్తం ఈ రకమైనటువంటి ఫోల్డింగ్స్. అసలు ఈ క్లాత్ అంత వరస్ట్గా ఉందండి, చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది. ఇది కట్టుకోవడానికి కూడా పనికిరాదు. కానీ వీడియోలో ఎంత నీట్గా కనిపిస్తుందంటే అంత నీట్గా కనిపిస్తుంది. రియల్గా శారీ మనం చూసామంటే అంత వరస్ట్గా ఉందని అంటారు. దయచేసి అందరూ డబ్బు పెట్టి కొనుక్కుంటున్నారు. ఎవరి సంపాదనలో హండ్రెడ్ రూపీస్ అయినా కొంతమందికి ఎక్కువే, టూ హండ్రెడ్ అయినా ఎక్కువే, ఫైవ్ హండ్రెడ్ అంటే ఇంకా ఎక్కువ కొంతమందికి. కాకపోతే కొంతమందికి ఫైవ్ హండ్రెడ్ అంటే లెక్క ఉండదు. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళ రూపీ వాళ్ళకి హోందాగానే ఉంటుంది. దయచేసి ఎవ్వరు ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి నేను చెప్పుకునేది ఒక్కటే, మంచి క్లాత్ తీసుకుని రండి, రీజనబుల్ ప్రైస్లో ఇవ్వండి, బాగుంటుంది. ఇలా కస్టమర్స్ని డిసప్పాయింట్ అయ్యే విధంగా ఇచ్చి, దీంట్లో వీవింగ్ మిస్టేక్స్ కూడా ఉన్నాయండి. మొత్తం ఇలా ఫోల్డింగ్సే. ఇది జస్ట్ లైట్లో మనకి ఫోన్లో ఇలా కనిపిస్తుంది లైట్ మీద. రియల్గా అయితే చాలా వరస్ట్ అండి, నేను అనాలని కాదు, రియల్గా చూస్తే చాలా చెత్తగా ఉంది. ఛీ, అసలు కట్టుకోవద్దు ఈ శారీ అన్నారు మా హస్బెండ్ అయితే. అయితే దీనికి చిన్నది వచ్చింది. ఇలా చాలా చోట్ల ఇలా థ్రెడ్ మిస్టేక్ ఉంది, ఇలా బారుగా. ఇదిగోండి వీవింగ్ మిస్టేక్ ఇది. ఇలా చూడండి, మనకి తక్కువలో వస్తున్నాయంటే శారీ ఎవ్వరూ పర్చేస్ చేయొద్దు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, తక్కువలో వస్తుందంటే పర్చేస్ చేయొద్దు. అది ఓల్డ్ స్టాక్ అయి ఉంటేనే వాళ్ళు క్లియర్ చేసుకోవడం కోసం పర్చేస్కి లో ప్రైస్లో పెడతారు. అది క్లాత్ కూడా అలా ఉండి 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 పాడైపోతూ ఉంటుంది. వాడే కొద్దీ తొందరగా ఏ శారీ అయినా కానీ పాడైపోతుంది. దయచేసి ఎవ్వరు ఆన్లైన్ బిజినెస్ వాళ్ళకు ఒక్కటే కోరిక, ఎవ్వరు దయచేసి ఇలాంటి శారీస్ మటుకి సేల్ చేయొద్దు. మంచి పెట్టండి, బడ్జెట్ ఫ్రెండ్లీగా పెట్టండి, మంచిగా సేల్ చేయండి.